Dear friends, welcome to Atthamma kitchen. ఈరోజు నేను చూపించబోయే రెసిపీ టేస్టీగా సింపుల్గా ఇలా ఉప్మాని ఈ విధంగా చేసుకొని ఒక్కసారి రుచి చేయండి, చాలా చాలా బాగుంటుంది. చాలామంది ఉప్మా తినడానికి ఇంట్రెస్ట్ చూపించారండి, చాలామందికి ఇష్టం ఉండదు. కాకపోతే ఒక్కసారి ఇలా ఈజీగా సింపుల్గా నెయ్యి వేసుకొని ట్రై చేసి చూడండి. టేస్ట్ మాత్రం వేడి వేడిగా తింటే సూపర్గా ఉంటుందండి. సింపుల్గా ఉంటుంది రెసిపీ వచ్చేసి. మనం gold colour brown gold brown colour వచ్చేంత వరకు రవ్వ వేయించి పక్కన పెట్టేసుకోవాలి పర్సన్స్ని బట్టి. తర్వాత ప్యాన్ ప్యాన్ పెట్టుకొని టూ టేబుల్ స్పూన్ నిండా ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడవగానే రెండు టేబుల్ స్పూన్ల నిండా పచ్చిశనగపప్పు వేసుకోవాలి. తర్వాత వెంటనే పావు టీ స్పూన్ కానీ హాఫ్ టీ స్పూన్ కానీ జీలకర్ర జీలకర్ర ఆవాలు వేసుకొని ఒక ట్వంటీ సెకండ్స్ అంటే శనగపప్పు లైట్ గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు వేగించుకోవాలి. తర్వాత రెండించుల అల్లం ముక్క తీసుకొని సన్నగా తరుక్కొని వేసుకోవాలి. జస్ట్ ఒక టెన్ సెకండ్స్ వేగిన తర్వాత వెంటనే ఒక మీడియం సైజ్ ఉల్లిపాయ తీసుకొని వేసుకోవాలి. తర్వాత ఐదు పచ్చిమిర్చి సన్నగా తరుక్కొని తర్వాత కరివేపాకు కూడా వేసుకొని ఒక ఫిఫ్టీ సెకండ్స్ మీడియం ఫ్లేమ్ పెట్టి కలుపుతూ వేగించుకోవాలి. ఉల్లిపాయల్ని వచ్చేసి ఫిఫ్టీ సెకండ్స్ లోపు ఉల్లిపాయలు మగ్గిపోతాయి. మాడకుండా జస్ట్ మీడియం ఫ్లేమ్ పెట్టి ఇలా కలుపుతూనే ఉండాలండి, ఉల్లిపాయలు మాడకూడదు. ఫిఫ్టీ సెకండ్స్ తర్వాత మనం ఎంతమంది పర్సన్స్ని బట్టి రవ్వను తీసుకోవాలి, కొలత కూడా మారుతుంది. నేను త్రీ మెంబర్స్కి సరిపడా రవ్వ తీసుకొని దానికి తగ్గట్టుగా నీళ్ళు, మనకి ఉప్మా మెత్తగా ఉండాలి అనుకుంటే నీళ్ళు ఎక్కువ పోసుకోవాలి రవ్వను ఉడికించుకునేటట్టుగా అందులో ఆ వాటర్లో. అలా నేను రెండు గిన్నెల వాటర్ వేసుకున్నాను. తర్వాత రుచికి తగ్గట్టుగా ఉప్పు వాటర్లో వేసుకొని ఈ విధంగా కలిపేసుకొని రెండు టీ స్పూన్ల నిండా నెయ్యి నెయ్యి రెండు టీ స్పూన్లన్నీ మనం టీ స్పూన్స్ ఉంటాయి కదా వాటి నిండా రెండు వేసుకున్నాను అనమాట. ఇలా నెయ్యి వేసుకున్నాక ఈ విధంగా స్పూన్కి అంటుకొని ఉంటుంది కదా, దాన్ని కూడా ఇలా వాటర్లో కలిపేసేసుకొని నీరు మరుగుతున్నప్పుడు మరిగించుకోవాలన్నమాట. ఇలా మరుగుతున్న టైంలో రవ్వని వేస్తూ కలుపుతూ ఉండాలన్నమాట. ఉండలు కడుతుంది చూడండి, ఈ విధంగా కలుపుతూ రవ్వని వేసుకోవాలన్నమాట. మనం వాటర్ ఎక్కువ ఉండాలి, రవ్వని రవ్వ రవ్వ ఉండకుండా ఉడికించుకోవాలి కాబట్టి కొంచెం వాటర్ క్వాంటిటీ ఎక్కువ ఉంటేనే బాగుంటుంది. రవ్వని వేయించి పెట్టుకోవాలండి కంపల్సరీ, అందరికీ తెలుసు. రవ్వ వేయించుకుంటేనే మనం ఉప్మా చేసుకోవడానికి ఈజీగా ఉంటుందన్నమాట. ఇలా ఈ విధంగా వేయించుకొని ఇలా వాటర్లో వేసేసి మీడియం ఫ్లేమ్ పెట్టి కలుపుతూ, ఫస్ట్ మనం రవ్వ వేసుకునేటప్పుడు హై ఫ్లేమ్ ఉండాలి స్టవ్. రవ్వ అంతా వేసిన తర్వాత మీడియం ఫ్లేమ్ పెట్టి ఇలా ఉండలు లేకుండా కలుపుతూనే ఉండాలన్నమాట. ఈ వాటర్లోనే రవ్వ ఉడికిపోతుంది, లూజ్గా ఉండాలి అనమాట. చూడండి ఈ విధంగా మీడియం ఫ్లేమ్ పెట్టి ఈ విధంగా ఉడికించుకోవాలి. ఒక జస్ట్ ఒక ఫిఫ్టీ సెకండ్స్ మీడియం ఫ్లేమ్ పెట్టి ఉడికించుకోగానే ఇలా కలుపుతూనే మధ్యలోనే చిన్న హాఫ్ ముక్కలో హాఫ్ ముక్క నిమ్మకాయ తీసుకొని నిమ్మకాయ రసాన్ని పిండేసుకొని చూడండి ఈ విధంగా కలుపుకొని ఒక్కసారి టేస్ట్ చూసుకోవాలి. మనం వాటరే టేస్ట్ చూసుకోవాలి అండి. ఒకవేళ ఉప్పు ఏమైనా వాటర్లో తెలవలేనప్పుడు ఉప్మాని కొద్దిగంత నాలుకకి అద్దుకొని చూస్తే తెలిసిపోతుంది. అలా వేసేసుకొని ఉప్పు ఏమైనా పడుతుంది అనిపిస్తే వేసుకొని ఒక లో ఫ్లేమ్ పెట్టి వన్ మినిట్ దమ్ములాగా వేసుకొని తర్వాత ప్లేట్లోకి సర్వ్ చేసుకొని సైడ్ డిష్గా చట్నీ పెట్టుకున్న మామిడికాయ తొక్కు పెట్టుకొని తిన్నా సూపర్గా ఉంటుంది ఉప్మా మాత్రం.